నల్గొండ పోక్సో కోర్టు కీలక తీర్పునిచ్చింది. మైనర్ బాలికపై అత్యాచారం కేసులో నిందితుడికి 32 ఏళ్ల జైలు శిక్ష విధించింది. 75,000 రూపాయల జరిమానాతో పాటు బాధితురాలికి 10 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని పోక్సో కోర్టు ఇన్ఛార్జి జడ్జి రోజారమణి తీర్పు వెలువరించారు. బాధితురాలికి 2022 సెప్టెంబర్ 20న నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంకు చెందిన మైనర్ బాలికను నిందితుడు కిడ్నాప్ చేసి అత్యాచారానికి పాల్పడ్డాడు. దీంతో చందుపై అదే రోజు నల్గొండ 2 టౌన్ పిఎస్లో బాధితురాలు ఫిర్యాదు మేరకు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. పలు దఫాలుగా కేసు విచారణ చేపట్టిన నల్గొండ జిల్లా పోక్సో కోర్టు తుది తీర్పును ఈరోజు వెలువరించింది. బాధితురాలు తరపున special public prosecutor Vemula Ranjith Kumar వాదనలు వినిపించారు. ఇక పోక్సో చట్టంపై నిరంతర అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ కేసుల్లో కఠినతరమైన శిక్షలు ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పబ్లిక్ ప్రాసిక్యూటర్ రంజిత్ అన్నారు. పోక్సో కేసుల్లో భవితా కేంద్రానికి వచ్చిన వారికి మనోధైర్యాన్ని కల్పిస్తూ అండదండగా ఉంటూ నిందితులకు శిక్ష ఖరారయ్యే వరకు బాధితుల వెంట ఉంటామని జిల్లా భరోసా కేంద్రం లీగల్ అధికారి కల్పన చెప్పారు.
నేరస్తులు నేరం చేస్తూ ఉన్నారు, దాని మీద అవగాహన ఉండి చేస్తున్నా లేక చేస్తున్నా అనేది ఒక $1 మిలియన్ క్వశ్చన్. లేక చేస్తుండని మనం అనుకునే క్రమంలో ఖచ్చితంగా వాళ్ళకు అవగాహన, ఈ చట్టం పట్ల అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. మీరు ఎప్పుడైనా ఏ రోజైనా మమ్మల్ని అవగాహన సదస్సులో పార్టిసిపేట్ చేయమంటే మా పరిధి మేరకు మేము కూడా అవగాహన సదస్సులో మేము మీకు సహకరిస్తాము.
మా దగ్గరికి ఒక పోక్సో కేసు వచ్చినప్పుడు అమ్మాయిలకి మానసిక పరిస్థితిని బట్టి కౌన్సిలింగ్ ఇస్తాము. అలాగే అక్కడి నుంచి మెడికల్కి తీసుకెళ్తాము. 161 స్టేట్మెంట్ మా దగ్గర నుంచి అవుతుంది. అట్లే కోర్టులో కావాల్సిన 164 స్టేట్మెంట్ అయినా, ట్రయల్ అయినా, కోర్టులో జరగాల్సిన ఎలాంటి జ్యుడిషియల్ ప్రొసీడింగ్ అయినా కూడా భరోసా సెంటర్ నుంచి లీగల్ ఆఫీసర్గా నేను పనిచేస్తాను.